హాయ్ అండి. పువ్వులు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? ప్రతి ఫంక్షన్కి కానీ, పెళ్లి రోజుకి కానీ, పుట్టినరోజు కానీ, ఏదైనా కానీ తల్లో పువ్వులు పెట్టుకోకుండా అస్సలు వెళ్ళమే. కానీ ఫెస్టివల్ వచ్చిందంటే చాలు, అబ్బా పువ్వులు మాత్రం రేటు అద్దరిపోతుంది. మూర 50, 100, 150 కూడా చెప్తారండి. అలాంటప్పుడు మనం ఫెస్టివల్స్ 2 డేస్ ముందు కానీ, 3 డేస్ ముందు కానీ మనం flowers తెచ్చి పెట్టేసుకుందామండి మార్కెట్లో నుంచి. అప్పుడు మనం దాన్ని ఏం చేయాలి అంటే, ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో ఆ flowers పెట్టి ఒక డబ్బా తీసుకొని, ప్లాస్టిక్దైనా తీసుకోండి, స్టీల్దైనా తీసుకోండి, ఏ దాంట్లో అయినా ఒక డబ్బా తీసుకోండి. ఆ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మీకు ఎప్పుడు ఎన్ని రోజులకి కావాలన్నా కానీ ఆ రోజు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అప్పుడే కోసి విరబూస్తే ఎంత ఫ్రెష్గా ఉంటాయో అంత ఫ్రెష్గా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ట్రిక్ మీకు నచ్చితే మాత్రం మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవే కాదండి, మామూలు రోజా పూలు కానీ ఏదైనా కానీ, ఏ flowers అయినా కానీ వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు, రోజ్ flowers అయితే 20 రోజులు, నెల రోజులైనా వస్తాయండి. మనం ఒక్కసారి మార్కెట్లో నుంచి తెచ్చిపెట్టుకుంటే చాలండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేనైతే 3 డేస్ ఉంటిచ్చానండి. ఇవి సన్నజాజులు కాబట్టి మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి.